నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే, శ్రీరాముని యొక్క భక్తుడైనటువంటి సీతామాత శోక వినాశకుడైనటువంటి లక్ష్మణ ప్రాణదాత అయినటువంటి మరియు ఆంజనేయసుతుడు, వాయునందనుడు మరియు కేసరీనందనుడు ఆంజనేయ స్వామి, శివాంశ సంభూతుడు అయినటువంటి ఆంజనేయ స్వామి యొక్క మంత్రము గురించి, మంత్రం యొక్క అర్థము గురించి మేము మీకు తెలియజేస్తున్నాం. కనుక ఈ భూమిలో వెలసి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి మనం పూజించగానే మనకి రక్షణగాను మరియు మనకి అనుగ్రహంగాను గాలి ధూళి పిశాచి దుష్టగ్రహ శుద్ధ ప్రయోగాల నుంచి మనకి రక్షణగాను మనకి ఉన్నాడు ఆంజనేయ స్వామి. త్రిలోక పూజితుడు, సర్వ యంత్ర తంత్ర క్రియలకు దిశారక్షకుడు కనుక మంత్రరక్షకుడు, మంత్రశక్తిలోనే అగ్రగణ్యుడు ఆంజనేయ స్వామి. చతుర్వేద పండితుడు, నవవ్యాకరణ పండితుడు. కనుక ఆయన పండితుడు కాబట్టి ఎటువంటి మంత్రాన్నైనా శక్తిని ఉద్భవింపి ఆ శక్తిలో ఉద్భవించిన తర్వాత ఉద్భవింపజేసిన తర్వాత శక్తిని ఆ మంత్రానికి ప్రాప్తింపజేస్తాడు, ఇస్తాడు. సర్వమంత్ర శక్తి ఆత్మకుడు ఆంజనేయుడు, అద్వితీయుడు. ఈ యొక్క ధరణిలోనే వెలసి ఉన్నటువంటి మహా శక్తివంతుడు, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి మరియు త్రిలోకాలకు పయనించు గమనశక్తి ఉన్నటువంటి ఆంజనేయుడు. కొంతమందికి గమనశక్తి ఉన్నది. వారు ఎవరయ్యా అంటే గాలిలో ఎగిరే శక్తి ఎవరయ్యా అంటే మొదలుగా జాంబవంతుడు, వాలి, సుగ్రీవుడు మరియు రావణాసురుడు, ఉన్నటువంటి వారు, గాలిలో ఎగరగలిగిన శక్తి ఉన్నటువంటి వారు. కనుక అద్భుతీయమైనటువంటి అంతటి శక్తి ఉన్నవాళ్ళు ఈ భూమి మీద. కనుక అంతటి శక్తివంతుడు కాబట్టి ఆంజనేయ స్వామి రాముడు చెప్పగానే వెంటనే తన శక్తి ఎంతుందో తెలుసుకుని వెళ్ళిపోయాడు. అంటే ఈరోజు మధ్యాహ్నం బయలుదేరి సాయంత్రానికల్లా అక్కడికి చేరుకున్నాడు. అంటే ఇదే రోజు మళ్ళీ వారానికి. అది ఆంజనేయ స్వామి యొక్క సమయస్ఫూర్తి నిదర్శనం అది. కనుక అటువంటి ఆంజనేయ స్వామిని మనం ప్రతి మంగళవారం శనివారం పూజించాలి తప్పనిసరిగా. మనకి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. నరదృష్టి నుంచి, దృష్టి దోషం నుంచి రక్షణ కలుగుతుంది. అలాగే అద్భుతమైనటువంటి ఈ మంత్ర సాధన వలన మనకి శక్తి కలుగుతుంది, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభాలన్నీ కలుగుతాయి. కనుక ఈ యొక్క ఆంజనేయ స్వామికి 108 తమలపాకులతో లేదు 1008 తమలపాకులతో, 1 కేజీ సింధూరంతో, ఒక అర కేజీ సింధూరంతో ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారము పూజ చెయ్యాలి. ఎందుకయ్యా అంటే మనకి శక్తి కలగాలన్నా, మనకి రక్షణ రావాలన్నా, ఉన్నత ఉద్యోగాలు, ఉన్నత పదవులు కలగాలన్నా, ధనప్రాప్తి కలగాలన్నా, మన కోరికలు నెరవేరాలన్నా ఆంజనేయ స్వామిని పూజించాలి. కనుక ఆంజనేయ స్వామి కలియుగంలో అత్యంత తన యొక్క శక్తి ప్రభావాన్ని చూపిస్తాడు, తన యొక్క మహిమల్ని చూపిస్తూ ఉంటాడు. కనుక ఆంజనేయ స్వామి నిత్య జీవకుడు, అమరుడు. అంటే ఆంజనేయ స్వామి అమరత్వాన్ని సాధించాడు, త్రిలోక పూజనీయుడు అవబోతున్నాడు. కనుక అద్వితీయమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క శక్తి మీకు కలగాలన్నా, ఈ మంత్రాన్ని మనం సాధించి మంత్రసిద్ధి చేసుకోవాలన్నా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించాలి. 45 రోజులు 95 రోజులు పాటు ఈ మంత్ర సాధన కాషాయ వస్త్రాలు ధరించి మరియు మంత్ర సాధన రుద్రాక్షమాలతో మంత్ర సాధన చేస్తూ ఉండాలి. కనుక పూజా విధానం మనం ప్రారంభిద్దాం. ఇప్పుడు మీ పూజా మందిరంలో ఆంజనేయ స్వామి యొక్క చిత్రపటం కానీ మరియు చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే మీరు దీపారాధన చెయ్యాలి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ 108 పువ్వులు సిద్ధం చేసుకోవాలి. ఎరుపు రంగు పువ్వులన్నా, పసుపు రంగు పువ్వులన్నా, తెలుపు రంగు పువ్వులైనా సరే 108 ఉండాలి. కనుక మీ శక్తి మేరకు ఎన్ని పుష్పాలు పువ్వులు లభ్యమైతే అన్ని అంతసేపు పూజ చెయ్యాలి. చక్కగా మీరు పూజ చేసిన తర్వాత సింధూరంతో కూడా పూజ చేయాలి. పుష్పాలతో పాటు దీపారాధన చేయండి. మరియు అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి యొక్క అద్భుత దివ్యమైన మంత్రాన్ని తెలియజేస్తాం. దీపారాధన చేయండి, పుష్పాలు చేతితో పుచ్చుకోండి. అలాగే ఒక అర కేజీ కానీ కేజీ కానీ సింధూరం తెచ్చుకోండి. చక్కగా సింధూరం తెచ్చుకోండి. మేము తెలియజేస్తున్నాం మంత్రాన్ని. దీపారాధన చేయండి. ఓం ధరా ధరాయ నమః. ఓం ధర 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 ధరాయ నమః. కనుక ఈ మంత్రాన్ని 108 పుష్పాలతో 108 సార్లు పూజ చేస్తూ ఉండాలి. అలాగే సింధూరం చల్లుతూ ఓం ధర ధరాయ నమః అని ఆంజనేయ స్వామికి పూజ చెయ్యాలి. కనుక ఇలాగ ప్రతి మంగళవారం శనివారం ఆంజనేయ స్వామికి పూజ చెయ్యాలి. ఈ విధంగా పూజ చేసినట్లయితే మనశ్శాంతి, ఆరోగ్యము కలుగుతాయి, సంపూర్ణ ఆయుష్ కలుగుతుంది. కనుక ఎటువంటి వ్యాధి అయినా రోగం అయినా సరే, అప్పుల బాధలైనా సరే నెరవేరుస్తాడు ఆంజనేయ స్వామి. కనుక హనుమంతుడు ఎక్కడుంటే అక్కడ సంతోషము ఉంటుంది అంటారు పెద్దలు. కనుక ఆంజనేయ స్వామి యొక్క ఈ మంత్రాన్ని 1008 సార్లు కానీ 108 సార్లు ప్రతి మంగళవారము శనివారము పఠించాలి. రుద్రాక్షమాలతో మంత్ర సాధన చెయ్యాలి 45 రోజుల పాటు, 45 రోజుల పాటు, 95 రోజుల పాటు. ఈ విధంగా మీరు చేసినట్లయితే ఆ పవనసుతుని అనుగ్రహము, ఆ యొక్క అంజనీదేవి అనుగ్రహము మీకు ఎల్లవేళలా కలుగుతుంది. ఆంజనేయ స్వామి ఎక్కడుంటే అక్కడ వాయువు పరిఢవిల్లుతూ ఉంటారు. తన యొక్క విజృంభణాన్ని చూపిస్తూ ఉంటాడు, తన యొక్క చలనాన్ని చూపిస్తూ ఉంటాడు. కనుక వాయువు ఆధారిత ఆంజనేయుడు కనుక వాయు గమనంలోనూ అద్వితీయుడు, వాయు శక్తిలోనూ అగ్రగణ్యుడు ఆంజనేయ స్వామి. సకల విద్యల్లోనూ పారంగతుడు కనుక దివ్యానుగ్రహ శోభితుడు, దివ్యమంత్ర శక్తి ఆత్మకుడు ఆంజనేయ స్వామి. అన్ని దిక్కుల్లోనూ పూజనీయుడు కనుక పంచముఖ ఆంజనేయ స్వామి, 5 ముఖాలు కలిగి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి. ఒకటి గుర్రము మరియు గరుడ, వరాహము మరియు అద్భుతమైనటువంటి కపీసుడు. కనుక ఇన్ని అద్భుతమైనటువంటి ముఖాలు కలిగి ఉన్నటువంటి ఆంజనేయ స్వామి దివ్య శక్తి కలిగి ఉన్నవాడు మరియు గుర్రము మొహం ఉన్నవాడు, అద్వితీయుడు. ఈ యొక్క ముఖాల విశిష్టత ఏమిటయ్యా అంటే, కపి ముఖము, మొదటి ముఖము తేజస్సుని, ఆరోగ్యాన్ని, ఆయుష్ని కలగజేస్తుంది. ఈ యొక్క గరుడ మొహం ఏదైతే ఉందో గరుడ మొహము మన శక్తిని పెంచుతుంది మరియు మనకు అదృష్టాన్ని కలగజేస్తుంది. కనుక వరాహముఖం ఏదైతే ఉందో వరాహముఖం భూ దగాదాలు కానీ భూలాభాన్ని, ధనలాభాన్ని కలగజేస్తుంది. ఈ గుర్రముఖం ఏదైతే ఉందో మంచి చదువుని, జ్ఞానాన్ని, చురుకుదనాన్ని, తేజస్సుని, ఆయుష్ని కలగజేస్తుంది. కనుక ఈ 5 ముఖాలు గొప్పవి. కనుక పంచముఖ ఆంజనేయ స్వామిని పూజిస్తే ఈ 5 మహిమలు, 5 గల లాభాలు మీకు కలుగుతాయి. కనుక ఆంజనేయ స్వామి పంచముఖ బ్రహ్మ అని కూడా అంటారు. కనుక అద్భుతమైనటువంటి పంచముఖ ఆంజనేయ స్వామిని ప్రతి మంగళవారం పూజించడం వలన సర్వ శుభాలు కలుగుతాయి. కనుక 108 పుష్పాలతో పూజ చేసిన తరువాత మీరు సాంబ్రాణి ధూపం కానీ అగరవత్తులతో ధూపం కానీ 3 సార్లు ఇవ్వాలి. ఈ 3 సార్లు ఇచ్చినట్లయితే శుభం కలుగుతుంది. మరియు ధూపం ఇచ్చిన తర్వాత నైవేద్యాలు సిద్ధం చేసుకోవాలి ఆంజనేయ స్వామికి. కనుక పాయసం కానీ, మినపవడలు కానీ, మరియు గారెలు కానీ, బూరెలు కానీ, అప్పాలు కానీ 108 ఉండాలి. లేదా 32 కానీ, 21 కానీ, 11 కానీ, 5 కానీ మీ శక్తి మేరకు సిద్ధం చేసుకోండి. మరియు ఇవి మెడలో వేయడం కానీ, చిత్రపటం పెద్దదనుకోండి మెడలో వేయాలి, చిన్న చిన్నవిగా చేసి తయారు చేసి చిన్న చిన్నవిగా వడలు కానీ, మినపవాళ్ళు కానీ, అప్పాలు కానీ అవి దండగా గుచ్చాలి. దండగా గుచ్చి మెడలో వేయాలి. అలాగే మాకు చిన్నదండి చిత్రపటం, చిన్న విగ్రహాలండి అంటే కనుక ఒక పళ్ళెంలో అవి పెట్టి నైవేద్యంగా సమర్పించాలి ఆంజనేయ స్వామికి. ఒక డజన్ అరటిపళ్ళు, 4 కొబ్బరికాయలు కొట్టాలి, నైవేద్యంగా సమర్పించాలి. ప్రతి మంగళవారం, ప్రతి శనివారం చేసుకుంటూ ఉండాలి చక్కగా. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు ఎల్లవేళలా కలుగుతాయి. కనుక ఈ విధంగా మీరు పూజ చేసిన తరువాత, నైవేద్యాలు పెట్టిన తరువాత అక్కడే కూర్చొని ఆంజనేయ స్వామి యొక్క దండకాన్ని 11 సార్లు కానీ 21 సార్లు కానీ తక్షణం చదవాలి. మీరు చదవలేదనుకోండి, మీ పక్కవారి చేత చదివించండి, చక్కగా వినండి, నమస్కరించుకోండి, చక్కగా బాగుంటుంది. తరువాత రుద్రాక్షమాల తీసుకుని ఇలాగా మీరు పూజ కాషాయ వస్త్రాలు ధరిస్తారు కాబట్టి శుభం కలుగుతుంది. కనుక కాషాయ వస్త్రాలు ధరించలేని వాళ్ళు, దీక్షగా తీసుకోలేని వాళ్ళు ప్రతి మంగళవారం శనివారం యథావిధిగా మామూలుగా పూజ చేసుకోవచ్చు. 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించుకోవచ్చు, జపించుకోవచ్చు, స్మరించుకోవచ్చు. కనుక దీక్ష మేము తీసుకుంటామా ఆంజనేయ స్వామి దీక్ష అనుకుంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజారి గారు ఉంటారు కాబట్టి పంతులు గారు, వారిని అడగండి. వేద పండితులు వాళ్ళని అడిగితే ఆంజనేయ స్వామి దీక్ష తీసుకోవాలనుకుంటున్నామండి, 45 రోజులు కానీ 96 రోజులు కానీ మీరు మాల వేయవలసిందిగా, దీక్ష మాకు ఇవ్వవలసిందిగా మేము కోరుకుంటున్నాము వాళ్ళకి తెలియజేయాలి. వారు మీకు దీక్షగా యొక్క మాల ధరింపజేస్తారు. ఈ మంత్రాన్ని మీరు జపించుకోవచ్చు 45 రోజులు కానీ 95 రోజులు, 96 రోజులు కూడా. కనుక ఈ దీక్షలో మేము తెలియజేసిన ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి భూలాభం కలుగుతుంది, మీకు శక్తి పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది, విజయాలు పెరుగుతాయి, అదృష్టం కలుగుతుంది, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభాలు కలుగుతాయి. మీరు ఏది కోరుకుంటే అది నెరవేరుతుంది. ఆంజనేయ స్వామి భూమి మీద కాలు పెట్టి ఆకాశంలోకి ఎగిరాడట. కొండల మీద నుంచి ఆ యొక్క వాటి మీద నుంచి ఎగిరితే ఆ భూమి 3 నిమిషాల పాటు ఊగిపోయిందట. అంటే పైకి కిందకి, అంతరిక్షంలో, ఇక్కడ కాదు అంతరిక్షంలో పైకి కిందకి పైకి కిందకి 3 సార్లు ఎగిరిందట ఇలాగా ఆ త్రేతాయుగంలోనే. అంత శక్తివంతుడు ఆంజనేయ స్వామి. అతని యొక్క శక్తిని భరించిన భూదేవి. ప్రతిరోజు మనం భూమి మీద నడుస్తున్నాం, ఎగురుతున్నాం, దూకుతున్నాం. అలాగే మిషన్లు పెట్టి లోపల రంధ్రం చేసి అన్ని పనులు చేసుకుంటున్నాం, ఇల్లు కట్టేసుకుంటున్నాం, బోరింగులు కొట్టుకుంటున్నాం, చక్కగా పైపులు భూమిలోంచి నీళ్ళు తీసుకుని మనం నీళ్ళు వాడుకుంటున్నాం. ఆ భూదేవి ఎన్ని బాధలు భరిస్తుంది ప్రతిరోజు, ప్రపంచం అంతాను, ప్రతి నిమిష నిమిషానికి ఎంత బాధ వహించి మనకి తను కదలకుండా అలాగే ఉండి ఎన్నో వేల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాల నుంచి ఆ భూమి మనల్ని రక్షిస్తూ, మనల్ని కాపాడుతూ, మనం పెట్టిన బాధలు భరిస్తూ ఉంటుంది. అంతటి గొప్ప అయినది భూమాత. కనుక ఆ భూదేవి ఆజ్ఞ అనుగ్రహం మేరకు ఆంజనేయ స్వామి వెళ్ళాడు ఆకాశంలోకి. ఎందుకయ్యా అంటే భూదేవి ఇప్పుడైతే పర్వాలేదు, అప్పట్లో భూదేవి శక్తి ఎక్కువ, అంటే ఆకర్షణ శక్తి ఎక్కువ. కనుక ఇప్పుడు 5 కేజీల రాయి విసిరితే వెంటనే పడిపోతుంది. అప్పుడు పైకి విసిరితే వెళ్ళేదే కాదు, అంతటి పవర్ భూమికి ఉండేది.
అందుకే ఒక క్రైను తన శక్తిని ఎత్తాలంటే 4 క్రైన్లు ఎత్తాలి. ఈ క్రైన్ని చెయ్యి, కేవలం చెయ్యి ఇలా లేవడానికి మాత్రమే అంతటి మ్యాగ్నెటిక్ అయస్కాంత శక్తి ఉండేది భూమికి. ఇప్పుడు తగ్గుతూ ఉంది పొల్యూషన్ వల్ల. భూమి వయసు పెద్దదవుతూ ఉంటుంది, విస్తృతం అవుతోంది. భూమి రాను రాను పెద్దదవుతోంది. తన యొక్క అయస్కాంత క్షేత్రం నుంచి పెరుగుతూ వస్తోంది, తేలికబడుతూ ఉంటుంది. ఎందుకంటే మనం భూమి నుంచి బంగారం, వెండి, ఈ యొక్క శిలాజ ఇంధనాలు తీసేస్తున్నాము. అలాగే ఇనుము, ఖనిజాలు ఎన్నో తీసేస్తున్నాం మనం, మన స్వప్రయోజనాలకు తీసేస్తున్నాం. అందుకు భూమి భారం తగ్గుతోంది, బలం అవి పలచబడిపోతున్నాయి. ఆ యొక్క భూమి అయస్కాంత క్షేత్రాలు తిరుగుతున్నటువంటి ఆ పళ్ళాలు ఏవైతే ఉన్నాయో ప్లేట్లు, అవి పలచబడి ఒకదాని మీద ఒకటి కుట్టుకోవడం వల్ల ఎన్నో ప్రమాదాలు, భూకంపనాలు జరుగుతున్నాయి. ఎందుకయ్యా అంటే భూమిలో ఉన్నటువంటి యాసిడ్లు తీసేస్తున్నాం మనం, మనం ఉపయోగించేసుకుంటున్నాం. భూమికి శక్తి లేదు. మనం నీళ్ళు తాగుతాం, టిఫిన్ తిన్న తర్వాత తాగుతాం, ఇది అరగాలని కడుపులో. అలాగే మనం వాడే నీరు 40% భూమిలో, 40% మన వాడకానికి ఉపయోగించుకోవాలి. కనుక మనం చెరువులు పూడ్చకుండా ఉంచితే గనక భూమిలోకి నీళ్ళు ఎంతో కొంత వెళ్తాయి, బలం వస్తుంది. కనుక చెరువులు పూడ్చేసి ఇల్లులు కట్టేస్తున్నాం మనం. భూదేవికి చల్లదనం ఎక్కడ ఉంటుంది, శక్తి ఎలా ఉంటుంది మనకి? కనుక ఎన్నో ప్రయోగాలు ఎన్నో చేస్తున్నాం మనం. భూమాతను, భూమిని కబళిస్తున్నాం. కనుక ఉన్నదాని మీద ఎక్కువ మనం తీసుకుంటున్నాం కాబట్టి అప్పట్లో త్రేతాయుగంలో భూమి అంత శక్తి ఉండేది. ఇలా ఎగరగానే అలా పడిపోయేవి ఏవన్నా సరే, అంతటి శక్తి ఉండేది. కనుక ఆంజనేయ స్వామి ఎగరడానికి అంతసేపు పట్టింది. గాలిలో ఎగరాలంటే ఎంత శక్తి కావాలి? లాగుతూ ఉంటుంది భూమి. మనం తాడు పెట్టి గాలిపటాన్ని ఎలా లాగుతామో అలాగే మనం లాగుతాం, గాలిపటం లాగుతుంది గాలికి, అంతటి శక్తి. కనుక వాయుదేవుడు ఎంతటి శక్తి ఉంది ధరణికి, ఎగరలేకపోతున్నాడు హనుమంతుడని ఆంజనేయ స్వామి శరీరాన్ని తేలికపరుస్తాడు. ఆంజనేయ స్వామి తనలో ఉన్నటువంటి ఆ గాలి సాంద్రతని తగ్గించాడు, తేమని. అప్పుడు తేలిక బారుతుంది ఏ వస్తువైనా సరే గాలిలో. గ్యాస్ పెరుగుతుంది, శరీరం అప్పుడు చలితం అవుతుంది. అందుకే గనక ఆంజనేయ స్వామి ఎగరగలిగాడు గాలిలో. కనుక అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి భూమాతని అనుగ్రహించమని కోరుకున్నాడు. కనుక ఆ భూమాత ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటుంది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది భూమాత, అనుగ్రహిస్తూ ఉంటుంది. ఆ మాత వల్లే మనం ఉండగలుగుతున్నాం. ఎన్నో భూకంపాలు వచ్చేవి, ఎన్నో వస్తున్నాయి, ఇంకా రాను రాను విపరీతంగా వస్తూనే ఉంటాయి. మనం అన్నిటికి మనం చేసుకున్నటువంటి ఈ యొక్క విపరీతమైన పరిస్థితులకి మనం మామూలుగా ఉండాల్సిందే, మన చేతుల్లో ఏమీ లేదు. ఈ గ్రహాల్లో ఆ గ్రహాల్లో ఉండాలన్నా సాధ్యం కాదు. భూమి లాంటి గ్రహాలు ఎన్నున్నా, భూమి తరువాత గ్రహాలు ఎన్నున్నా సరే భూమిలాగా ఉండలేవు. ఎప్పుడు అసలైనది అసలైనదే. కనుక అలాగే ఎటువంటి పరిస్థితుల్లో అయినా సరే ఆంజనేయ స్వామి సదా మనల్ని రక్షిస్తాడు, ఎంతో శక్తిని ప్రసాదిస్తాడు. ఎంతోమంది హాస్పిటల్లో ఉండి ఆంజనేయ స్వామి యొక్క దండకం విని ఆ రోగులు తమ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్నారు, అనారోగ్యాన్ని తగ్గించుకున్నారు. ఎన్నో కష్టాలు. వాళ్ళ అమ్మాయి ఒక ఆఫీసర్ ఉన్నాడు, వాళ్ళ అమ్మాయి ఎక్కడికో వెళ్తోంది, ఆ అమ్మాయికి అపాయం ఉందని తెలుసు. కానీ అర్ధరాత్రి 12ంటికి ఆమె పేరు మీద, ఆమె గోత్రనామాల మీద తన తండ్రి ఏం చేశాడయ్యా అంటే చాలీసా, హనుమాన్ చాలీసా చదివాడు. చదివి కూతురు క్షేమంగా వెళ్ళేలా చేశాడు. లేదంటే ఆ రోజు ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళేదే కాదు. కనుక అంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి ఈ భూమి మీద అంతటి గొప్ప శక్తి ఎవరికయ్యా ఉందయ్యా అంటే ఆంజనేయ స్వామికి ఉంది. కనుక ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి శక్తి పెరుగుతుంది, నరదృష్టి తొలగుతుంది, శరీరానికి బలము శక్తి పెరుగుతుంది. ఈ మంత్రాన్ని 1008 సార్లు ప్రతి 45 రోజులు జపించాలి దీక్షగా తీసుకున్న వాళ్ళు. ఈరోజు మంగళవారం అనుకోండి, 45వ రోజు మంగళవారం వచ్చేలా చూసుకోవాలి. ఈరోజు శనివారం అనుకోండి, మళ్ళీ 45వ రోజు శనివారం వచ్చేలా చూసుకోవాలి. అప్పుడు దీక్ష విరమణ చేసుకోవాలి, చక్కగా బాగుంటుంది. 108 సార్లు అయితే 45 రోజులు, 95 రోజులైతే 1008 సార్లు, ఇలాగ 5 లక్షల మంత్ర సాధన చెయ్యాలి. 108 సార్లు జపించాలి అనుకుంటున్న వాళ్ళు 5 లక్షలు, 1008 సార్లు జపించాలి అనుకుంటున్న వాళ్ళు దీక్షాపరులు 1008 సార్లు జపించాలి. కనుక ఈ అద్భుతమైనటువంటి దీక్ష తొలిగా మీరు 10,500 సార్లు జపించేయాలి. ఒక 10 రోజులకు మాత్రమే ఈ యొక్క నియమాన్ని పాటించండి. 10,500 సార్లు జపించేయాలి తొలి 10 రోజులు. ప్రతిరోజు మీరు ఎంత అయితే ఆంజనేయ స్వామికి నైవేద్యం పెడతారో అంత చివరి వరకు 45 రోజులు 96 రోజులు కూడా అలాగే నైవేద్యం పెట్టగలగాలి. కొంచెం కూడా తగ్గకూడదు, ఇంకా పెరగాలి కానీ తగ్గకూడదు. కనుక ఈ విషయాన్ని తెలుసుకోండి. చక్కగా సింధూరంతో పూజ చేయండి. ప్రతిరోజు కూడా సింధూరం అర కేజీ అయితే అర కేజీ, కేజీ అయితే కేజీ సింధూరం తెచ్చుకోండి, పూజ చేయండి. ఓం ధరాధరాయ నమః, ఓం ధరాధరాయ నమః అంటూ పూజ చేయండి సింధూరంతో. కనుక ఆంజనేయ స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు మీకు కలుగుతాయి. అలాగే తమలపాకులు 1000 తమలపాకులు, 108 తమలపాకులు ప్రతిరోజు పూజ చెయ్యాలి. కర్పూర హారతి ఇవ్వాలి. నైవేద్యం పెట్టిన తర్వాత 3 సార్లు కర్పూర హారతి తప్పనిసరిగా ఇవ్వాలి. తర్వాత కొబ్బరికాయ కొట్టాలి. మరియు మీరు మంత్ర సాధనకు ఉపక్రమించే ముందు కూడా కొబ్బరికాయ కొట్టాలి. దండకం మొదలుగా చదువుకోవాలి. 3 సార్లు దండకం చదువుకోవాలి ఆంజనేయ స్వామి. దండకం చదువుకున్న తర్వాత మంత్ర సాధన సంకల్పం చెప్పుకుని మీ గోత్రనామాలతో ఈ మంత్రాన్ని జపించాలి. 45 రోజులు 96 రోజులు కూడా. కనుక రుద్రాక్షమాలతో జపించండి. సదా మీరు కూర్చునే ఆసనం కింద దర్భాసనం పైన మీరు కాషాయ వస్త్రం ఉంటే కనుక అలాంటి కాషాయ వస్త్రాన్ని పరుచుకుని దానిపైన కూర్చోవాలి. పీట అయినా సరే, ఎలాంటి ప్లాస్టిక్ పీట అయినా సరే దానిపైన మీరు ఏ వస్త్రం రంగు అయితే ధరిస్తారో ఆ రంగు వస్త్రాన్ని పరుచుకుని కూర్చొని మంత్ర సాధన చెయ్యాలి మీ యొక్క గోత్రనామాలతో, మీ నామాలతో. కనుక ఆంజనేయ స్వామి మంత్ర సాధన ప్రతిరోజు చేసుకోండి. ఈ 45 రోజులు 96 రోజులు కూడా ఆంజనేయ స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు. కనుక ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు మీకు కలగాలని మేము తెలియజేసుకుంటున్నాం. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. నమస్కారం. ఓం హనుమతే నమః.